సో ఇందాక బ్రదర్ టెస్టిమనీ చెప్తుంటే నాకు కూడా నా టెస్టిమనీ కూడా గుర్తొచ్చింది కాబట్టి సో నేను ఒక చిన్న ఒకటే మాట చెప్తానండి. యాక్చువల్లీ 2004 సంవత్సరంలో నేను దేవుని సేవ సమర్పించుకున్నానండి, 2004. సో తర్వాత ఇది 2024, అంటే ఇప్పుడు నేను దేవుని పరిచర్యకు వచ్చి 20 years అవుతుంది ఇప్పుడు. హల్లెలూయా. సో 20 years అంటే నేను నా చిన్నప్పుడే, నా యొక్క 9th క్లాస్లో ఉన్నప్పుడే దేవుడు నాతో ముఖాముఖిగా అర్ధగంట సేపు మాట్లాడి, అసలు ఏం తెలియనప్పుడే నాతో మాట్లాడిన తర్వాత నేను అప్పుడు దేవుని సేవకు సమర్పించుకోవడం జరిగింది. దాని తర్వాత 2007 నుంచి ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చాను. అంటే చదువుకుంటూ తర్వాత మినిస్ట్రీకి వచ్చినాను. దాని తర్వాత కొన్ని రోజులకు చదువుకుంటూ జాబ్ చేసుకుంటూ ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చాను. దాని తర్వాత ఇప్పుడు ఫుల్ టైం మినిస్ట్రీలోకి వెళ్ళిపోతా ఉన్నాను. సో ఏదేమైనప్పటికీ కూడా so 2 decades, so 20 years it's not a joke. Okay, ఎందుకంటే ఈ 20 yearsలో నేను ఎన్నో చూశాను. అంటే వయసు చిన్నదే కానీ అనుభవం చాలా పెద్దదండి. హల్లెలూయా. సో మేబీ మమ్మల్ని అందరు వయసుతో పరిగణిస్తారేమో కానీ అనుభవం దగ్గరకు వస్తే మాత్రము మేము చాలా పెద్దోళ్ళమే. బట్ ఏదేమైనప్పటికీ కూడా దేవుని యొక్క కృప, దేవుని యొక్క సన్నిధి ఈ సంఘం మీదకి కానీ తర్వాత ఇక్కడ ఉన్న వారందరి మీద కానీ బలంగా పనిచేస్తున్నది. అట్ the same time ఈరోజు ఈ విధంగా ఉండడం కూడా నిజంగా నేను చాలా అంటే చాలా సంతోషిస్తున్నాను. ఇక్కడ రాగానే దేవుడు నాకు కొన్ని విషయాలు, నాతో కొన్ని మైండ్లో కొన్ని విషయాలు నాకు దేవుడు మాట్లాడినాడు. ఎక్కువ టైం తీసుకుని టైం ఉంది అందరికీ. కీర్తనల గ్రంథము 73వ అధ్యాయము. సో దేవుడు నాతో మాట్లాడిన మాటలు, ఇక్కడ దేవుడు నాతో మాట్లాడిన మాటలు. ఎస్, కీర్తనల గ్రంథము 73వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము. 73 verse 1.
ఇజ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను. భక్తిహీనుల క్షేమము నా కంట బడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిని.
చాలా ఇక్కడ భక్తుడు రాస్తూ అంటున్నాడు, ఇజ్రాయేల్ ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. చూడండి, ఇజ్రాయెల్ అంటే బైబిల్లో ఇజ్రాయెల్ అని వచ్చిన, యెరూషలేము అని వచ్చిన, సీయోను అని వచ్చిన అది సంఘంకు సాదృశ్యము, రైట్? ఇప్పుడు సంఘం అంటే ఎవరు ఇక్కడ? మనమే, రైట్? ఇప్పుడు దేవుడు సంఘం ఎడల ఎలా ఉన్నాడంట? దయాళుడై ఉన్నాడు. రెండోది ఎలా ఉన్నాడు? శుద్ధ హృదయుడు అంటే దయాళుడై ఉన్నాడు, రైట్? అయితే ఇక్కడ దేవుడు దయాళుడై ఉన్నాడు. అయితే తర్వాత ఏమైంది చదవమ్మా, రెండో వచనము.
నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను.
అయితే ఇక్కడ చూడండి, దేవుడు దయాళుడై ఉంటే మన పాదాలు జారుతాయమ్మా?
జారుతాయా? జారవు. దేవుడు చూడండి, ఒకసారి మనోడు చెప్పింది నాకు లాస్ట్ అంటే కొన్ని ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో ఒకసారి చూడండి, వాక్యం చెప్పుకుంటూ చెప్పుకుంటా యెహోవా నా కాపరి, నాకు ఏమీ కలగలేదని చెప్పిండండి. ఏమి కలగలేదా? లేమి కలగలేదా? లేమయ్యే ఏమే లేమి. కానీ ఈరోజు ఎలా ఉందంటే మన దేవుడు అడుగువాటి కంటే ఊహించేవాడి కంటే ఆశ్చర్యకరుడు, కానీ మనకు అప్పులు ఉన్నాయి. మన దేవుడు అద్భుతకరుడు, ఆలోచనకర్త, కానీ మనకు అసలు ఏం ఆలోచనే రాదు. మన దేవుడు అన్నిట్లో మనకు సామర్థ్యం ఇచ్చేవాడు అయినాడు, కానీ చిన్న సమస్యను చూస్తే భయపడిపోతాం. హల్లెలూయా. ఇక్కడ ఇజ్రాయేల్ ఎడల దేవుడు శుద్ధ హృదయంతో చూడండి, ఆయన దయాళుడై ఉన్నాడు, కానీ అందరి పాదములు ఏమవుతున్నాయటమ్మా? జారుతున్నాయట. అందుకే మనకు కూడా కొన్ని కొన్నిసార్లు మన దేవుడు గొప్ప దేవుడే, కానీ మనం పడతా ఉంటాం, లేస్తూ ఉంటాం, పడతా ఉంటాం, లేస్తూ ఉంటాం. రైట్? ఇంకేమవుతుంది చూద్దాం.
భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు
ఆగండి, భక్తిహీనులకు ఏం కలుగుతుందంట? మీకు తెలుసా అండి, మన దాంట్లో జాబులు ఉండవు, అన్యులకు మాత్రం పెద్ద పెద్ద జాబులు ఉంటాయి. అవునా కదా? మన దగ్గర వచ్చినండి, మన ఇంట్లో కనీసము అవునా ర్యాపిడో కూడా డబ్బులు ఉండవు, కానీ అన్యుల దగ్గర బెంజ్ కార్లు ఉంటాయి. మన దగ్గర చూస్తుంటే చూడండి అన్ని కష్టాలే. మళ్ళీ మనం చెప్తాం, ఇదిగో మన దేవుడు అన్నిటికంటే గొప్ప దేవుడు, మళ్ళీ పాట పాడతాం, గొప్ప దేవుడు మనకున్నాడు అని పాట పాడతాం. అయినా సరే మనం గొప్పగా జీవించము. హల్లెలూయా. కానీ ఇక్కడ ఏమవుతుంది? భక్తిహీనులకు ఏమొస్తుందట? క్షేమము. ఇజ్రాయేలుడు ఇదిగో ఆ ఇజ్రాయేలుడు దయాళుడై ఉన్నాడు, కానీ భక్తిహీనులకు ఏమొస్తుందట? క్షేమం. చదవం ఇంకా.
గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని.
అక్కడ గర్వించు వారిని బట్టి ఏముందట? మత్సరపడుతున్నట. వారికి ఏముందట? అందుకే చూడండి, అన్యులకు అవునా క్షేమం వచ్చినప్పుడు వారికి ఏమొస్తుందంట? గర్వం వస్తుంది. అందుకే మీరు చూడండి, ఎవరన్నా ఒక 100 కోట్లు ఉన్నోని అవునా రోడ్డు మీద వెయిట్ చేయంటే వెయిట్ చేయగలుగుతాడా? అస్సలు వెయిట్ చేయలేడు. అవునా? లేకపోతే ఎవరన్నా వచ్చి కొంతమంది చూడండి, కొంతమందికి గర్వము, ఇదిగో నేను ఐఏఎస్, నేను ఐపీఎస్, నేను డాక్టర్, నేను ఇంజనీర్, నేను లాయర్, అవునా నాకు 100 కోట్లు ఉన్నాయి, ఇదిగో వారికి ఏముంటుందట? గర్వం. ఏముంటుందటమ్మా అందరికీ? గర్వము. అయితే ఇంకోటి ఏముంది? చదవండి.
మరణమందు వారికి యాతనలు లేవు.
ఆగండి, మరణమందు వరకు ఏం లేవటమ్మా? సుఖంగా ఉన్నారట, ఏ రోగాలు ఉండవు. కానీ మనకు మాత్రం యాతనలు, అన్ని రోగాలే. అవునా కాదండి? చాలా మంది మళ్ళీ వచ్చినండి, నేను చాలా చాలా హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటా ప్రార్థన చేపి, చాలా మంది నన్ను పిలుస్తుంటారు, అయ్యా ఇదిగో ఒక్కసారి వచ్చి ప్రార్థన చేయండి, ఒక్కసారి వచ్చి ప్రార్థన చేయండి. చూడండి, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నప్పుడు మీరు తెలుసా, చాలా మంది ఆ యొక్క హాస్పిటల్ బెడ్స్లో ఉండి అరుస్తూ ఉంటారు, కేకలు వేస్తుంటారు, అయ్యా ఇగో ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను, ఈ ఇబ్బంది తట్టుకోలేకపోతున్నాను, ఆ రోగం తగ్గలేకపోతున్నాను నా జీవితంలో, అన్ని యాతనలు. కానీ భక్తిహీనులకు అలా కాదండి, 90 ఏళ్ళు వచ్చినా సరే హాయిగా ఉంటారట. అవునా అండి? అన్ని బాగానే ఉంటాయి వాళ్ళకి, ఏ రోగం ఉండదు, ఏముండదు, అన్ని రోగాలన్నీ మనకే, అన్ని ఇబ్బందులన్నీ మనకే, దేవుడు నమ్ముకున్న మనకే అన్ని ఉంటాయి. కానీ అన్యులకు అటువంటి వారికి మాత్రము ఏ రోగాలు ఉండవట. అవునా? అందుకే వారికి మరణమందు ఏముండవట?
యాతన
యాతనలు ఉండవు.
వారు పుష్టిగానున్నారు, పుష్టిగా ఉన్నారు.
వారు ఎలా ఉన్నారు? ఇంకా పుష్టిగా ఉన్నారు.
ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు,
ఆగండి, ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి, మీకు తెలుసా అండి, వాళ్ళ తొందర పెళ్ళిళ్ళు అయిపోతాయి, తొందర పిల్లలు పుడతారు, వాళ్ళకి కావాల్సిన ఇల్లు వచ్చేస్తుంది, వాళ్ళకి కావాల్సిన అన్ని జరిగిపోతాయి. మనకు మాత్రం చూడండి, 35 ఏళ్ళు వచ్చిన పెళ్లి కాదు. మనకు చూడండి, 15 సంవత్సరాలు పెళ్ళి అయినా సరే పిల్లలు పుట్టారు. అవునా? కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, ఇదిగో బ్రదర్ నేను ఇదిగో జాబ్ చేసి 20 సంవత్సరాలు ఇప్పటి వరకు ఇంకా అద్దె కొంపల్లో ఉన్నాను. హల్లెలూయా. ఎలా అవుతుందంటే, వారేమో దేవుని ఎరగని వారేమో పుష్టిగా ఉన్నారంట, దేవుని ఎరిగిన మనకి ఎలా ఉన్నదట? యాతనలు, వేదనలు, ఇబ్బందులు. అంత మాత్రమే కాదు, ఇంకేముందంట, వారు ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి, ఆగండి, ఇతరులకు కలుగు ఇబ్బందులు, మనకు మాత్రం అన్ని ఇబ్బందులే.
కలుగవు,
పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా, అవునా? ఆ రోజు కలిస్తే చాలు నాకు. ఇంకా కొంతమంది రాత్రి నిద్ర కూడా పట్టదు, రేపు ఎట్లా నువ్వు ఏమో, రేపు పాలోనికి ఏం బిల్లు కట్టాలి, ఈఎంఐ ఎట్లా కట్టాలి, అవునా? ఇబ్బందులు. ఎప్పుడైనా సరే ప్రశాంతంగా నిద్రపోలేమా మీరు ఎప్పుడైనా? ఆహా రేపు ఏం లేదు అని అనుకున్నవారు కొంతమంది తక్కువ, అవునా? కానీ ఇక్కడ ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు.
కలుగవు. ఇతరులకు పుట్టునట్లు వారికి తెగుళ్ళు పుట్టదు.
ఆగండి, ఇతరులకు పుట్టినట్టు తెగులు వారికి, అంటే దేవుళ్ళు ఎరిగిన మనకేమో కొన్నిసార్లు తెగుళ్ళు, ఇబ్బందులు, అవమానాలు, కానీ వాళ్ళకి ఎలా ఉన్నాయటమ్మా? తెగులు లేదు, ఏం లేదు, అంత బాగానే ఉంది. చదువమ్మా.
కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొనుచున్నది.
అందుకే వారికి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఏముంటుంది ఎప్పటికీ? గర్వం. అవునా? ఎప్పటికీ వాళ్ళు ఏం చేస్తారు? ఎప్పటికీ గర్వంతో ఉంటారు అందరూ. మనం మాత్రం ఇదిగో తను తను తగ్గించుకున్న వారు హెచ్చించబడుతున్నారు. మనకు బాగానే తగ్గింపు ఉంటుంది, ఏం లాభం, అవునా? కానీ ఇక్కడ వీరికి ఎలా ఉందట? అన్నీ ఉండి వీళ్ళకి ఏమున్నదట? గర్వం. ఏం లేకుండా తగ్గించుకుంటే ఎవడన్నా తగ్గించుకుంటాడు. అర్థమైందమ్మా? ఏం లేకుండా నీ దగ్గర మొత్తం తిన్నికి తిగానే లేకుండా, అవునా, మొత్తం బికారులా కూడా తగ్గించుకుంటే వాడు తగ్గించుకుంటాడు. కానీ 100 కోట్లను తగ్గించుకుంటే తగ్గించుకోడు. అవునా? నేను దగ్గర నాకు అన్నీ ఉన్నాయి అని అంటారు, అవునా కదా? ఇప్పుడు ఇక్కడ వీరి అందుకే వీరికి అన్నీ ఉన్నాయి కాబట్టి వీరికి ఏమొచ్చిందట?
గర్వము వస్త్రము వలె వారు బలాత్కారము ధరించుకొందురు.
గర్వము.
క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి. వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి.
అందుకే లాస్ట్కి వాళ్ళకి ఏమొస్తుందట? అన్ని పెరిగి పెరిగి లాస్ట్ కొవ్వు వస్తాయట. అవునండి? అంత మాత్రం కాదు, ఇంకా లాస్ట్కి ఏముంది? వారు హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి.
కానవచ్చుచున్నవి. ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును గూర్చి
ఏం చేస్తారంటే ఇంకా అట్లాంటి వాళ్ళందరూ ఎగతాళు. కొంతమంది చూడండి ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంటి పక్కన అమ్మ నెక్లెస్ కొన్నా అనుకోండి, వదినా ఇదిగో మీ అన్నయ్య నెక్లెస్ కొని నీకేమన్నా వదినా ఉందా? చాలా మందికి ఎలా ఉంటుందంటే, ఎవరైనా పెద్ద చీర మంచి చీర కొనుక్కుంటారు అనుకోండి, కంపారిజన్. మంచి టీవీ కొనుక్కుంటా అంటే కంపారిజన్, అవునా? లేకపోతే ఒక ఇంట్లో ఒక మంచి కారు కొనుక్కుంటే, ఇదిగో మా కారు ఉన్నది, మీకేమున్నది? ఎగతాళి. ఏం చేస్తారంట? ఎప్పుడైనా మిమ్మల్ని ఎవరైనా ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారమ్మా? బొచ్చడి మంది ఉన్నారు. లిస్ట్ రాత మాత్రము డైరీ సరిపోదు ఇక్కడ నాకు తెలిసి. హల్లెలూయా. అందుకే చాలా మంది ఏం చేస్తారంట, వారుకున్న దాన్ని బట్టి ఇతరులను ఏం చేస్తారండి? నేను చెప్తున్నా కండి, ఈ రోజు నిన్ను ఎగతాళి చేసిన నోరు నిన్ను పొగడబోతున్నదండి.
హల్లెలూయా. ఈ రోజు నిన్ను ఎగతాళి చేసిన ఆ మనుషుల ఎదుటనే దేవుడు వారిని సిగ్గుపరచబోతున్నాడండి.
ఆమేన్.
హల్లెలూయా. అందుకే ఇక్కడ ఒక మాట ఉందండి, వారు ఏం చేస్తారంటే ఎగతాళి చేస్తారట.
ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాట్లాడుదురు, గర్వముగా మాట్లాడుదురు.
వారి మాట ఎప్పటి గర్వమే. నువ్వు దేవుని తగ్గించుకున్నప్పుడు నువ్వు నీకుంటావు కరెక్టే, కానీ అన్యులు ఎలా ఉంటాడు నీ పట్ల? గర్వమే.
గర్వముతో ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును.
ఆగండి, వారి నాలుక ఏం చేస్తుందట అంటే వారి మాట అందరు వింటారు, నీ మాట ఎవడినాడు. అర్థమైందండి? ఎక్కడ పోయినా వాడి మాట చెల్లుతుంది, నీ మాట ఏ ఊరుకో నువ్వు మాట్లాడుతున్నావు పెద్ద అంటారు. అవునా కదా? నీకుండే అంటే చాలామంది అంటే ఏమవుతుంది, నీ వాయిస్కి కూడా డిమాండ్ ఉండదు. కానీ అయితే ఇక్కడ ఏం మళ్ళీ మన దేవుడు ఎవరు? ఇజ్రాయేలుడు దయాళుడు. భక్తులు అంటున్నాడు, ప్రభా నువ్వు దయాళుడివే, కానీ అన్ని వాళ్ళకే ఉన్నాయి, నాకేమున్నాయి? అవునా కదా? కొన్నిసార్లు మనకు కూడా అదే అనిపిస్తుంది. ఇదిగో శనివారం వస్తాను, ఆదివారం వస్తాను, ఉపవాస ప్రార్థన చేస్తాను, ప్రవక్త మాట వింటాను, కానుకలు ఇస్తాను, దశం భాగాలు ఇస్తాను, అన్నీ ఇస్తాను, కానీ నా జీవితంలో ఇంకా అద్భుతం జరగట్లేదు. అవునా? సో అప్పుడేం జరుగుతుంది చూద్దాం.
వారు జలపానము సమృద్ధిగా చేయుదురు. దేవుడు ఎట్లు తెలుసుకొనును? మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకొందురు.
ఇంకా వాళ్ళు ఏమనుకుంటారట, అన్నీ బాగా కొవ్వు చేత నిండిపోయి దేవుని తెలివి ఉందా అసలు అంటారట.
దేవుడిని ఎట్లా తెలుసుకుంటారు అసలు?
అవునా? ఏంటంటే ఏమంటున్నారు, మహోన్నతునికి
మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకొందురు.
తెలివి అంటే వాళ్ళు ఏమంటారు, మేము దేవుని కంటే కూడా గొప్పలమే, దేవునికి ఏమైనా తెలివి ఉన్నదా అంటారు. ఎందుకు? ఇదిగో ఆ పైన రాకెట్లు కనుక్కున్నది మేమే, పైన మొత్తం ఎర్త్ మొత్తం అంత స్పేస్ మొత్తం కనుక్కున్నది మేమే, అన్ని మేమే అని ఏం చేస్తున్నారంట, మహోన్నతునికి ఏమైనా తెలివి ఉన్నదా, మాకే ఎక్కువ తెలివి ఉన్నది అనుకుంటారట వాళ్ళు. తర్వాత
ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, భక్తిహీనులు.
ఇదిగో ఇట్టివారు ఎవరంటమ్మా? భక్తిహీనులు.
వీరు ఎల్లప్పుడూ నిశ్చింతగలవారై ధనావృద్ధి చేసుకొందురు.
ఆగండి, ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ఏముంటుందట వాళ్ళకి? భక్తిహీనులకు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనావృద్ధి. మనం భక్తి పరులమైన మనకు మాత్రము ధనం కాదు కదా, కనీసం దాని జాడ కూడా కనపడతలేదు. హల్లెలూయా. బట్ చూడండి, అందుకే చాలా మంది పొజిషన్ ఇదే. ఇప్పుడు చాలా మంది అదే అనుకుంటారు, అయ్యా ఇదిగో నేను కష్టపడుతున్నా కానీ దేవుని లోపల నాకేం అద్భుతం జరగట్లేదు, నేను ప్రార్థిస్తున్నా, వాక్యం ధ్యానిస్తున్నా, సంఘానికి వస్తున్నా, అన్ని చేస్తున్నా, కానీ నా జీవితంలో ఇంకా ఏం జరగట్లేదు. కానీ దేవుని ఎరగని వారికి మాత్రము నిత్యము సమృద్ధి, సమాధానం అన్ని బాగున్నాయి వాళ్ళకి. అవునా కదా? అందుకే చాలామంది ఈ భక్తులు కూడా ఇలా అనుకుంటూ చాలామంది కూడా ఏమనుకుంటారు అంటే చూద్దాం,
నా హృదయమును నేను శుద్ధి చేసుకుని యుండుట వ్యర్థమే.
ఇక చాలు, ఎంత ప్రార్థన చేసినా ఏమైతలేదు కదా, ఇక సంఘాన్ని బోర్డు బంద్.
ఎంత ప్రార్థన చేసినా ఏం చేసినా వేస్టే, ఇక మనం ప్రార్థన చేయడం మానేద్దాం. చాలామంది మీకు తెలుసా, నాకు కొంతమంది తెలుసా అండి, ప్రార్థించి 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 అద్భుతం జరగకపోయేసరికి మీకు తెలుసా అండి, వారికి జరగట్లేదు కదా అని చెప్పి ప్రార్థన మానేసి సంఘాన్ని మానేసిన వాళ్ళు చాలామంది నాకు తెలుసా అండి. కానీ అయినప్పటికీ సరే కొన్నిసార్లు కష్టం వచ్చినా సరే దేవుని చివరి దాకా నువ్వు పట్టుకుంటే మీకు తెలుసా అండి, నీ అంతము దేవుడు ఘనముగా ముగిస్తాడట అండి. నీ అంతము దేవుడు ఘనముగా ముగిస్తాడంట. అందుకే ఇక్కడ ఒక మాట ఉంది. అందుకే చాలా మంది ఏమనుకుంటున్నారట, నా హృదయాన్ని శుద్ధి చేసుకొని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుగుకొని నిర్మలుడై నుండుట వ్యర్థమే.
వ్యర్థమే.
ఇప్పుడు అనుకున్నారమ్మా మీరు, ప్రార్థనకు ఇన్నిసార్లు ప్రార్థన పోతాను ఏమొచ్చింది నాకు? అవునండి, ఎన్నిసార్లు దేవునికి ప్రార్థన చేస్తున్నాను, వాక్యం చదువుతున్నాను, దేవుని సంఘానికి ఇస్తున్నాను, అన్నీ చేస్తున్నాను, అవునా, ఏమొచ్చింది నాకు? వ్యర్థమే. బట్ గుర్తుపెట్టుకోండి, నువ్వు వ్యర్థం అనుకుంటున్నావేమో కానీ నీది ప్రతిదీ కూడా ఆయన గ్రంథంలో రాసి పెట్టుకొని ఉన్నాడు కాబట్టి ప్రతి దానికి దేవుడు లెక్క అప్పచెప్పబోతున్నాడు అండి. హల్లెలూయా. ఎందుకో తెలుసా, దేవుడు ఈ సంవత్సరము నిన్ను వీరికంటే గొప్పగా హెచ్చించబోతున్నాడు అండి.
ఆమేన్.
అందుకే ఇక్కడ మాట ఉంది, చదవమ్మా. దినమంతయు
దినమంతయు నాకు బాధ కలుగుచున్నది,
ఆగండి, భక్తిహీనులకు ఎల్లప్పుడూ ధన సమృద్ధి, భక్తి పరులకు దినమంతా ఏమవుతుందట?
బాధ కలుగుచున్నది.
బాధే. అంతే అంటున్నాడు. ఇక నీ చేతులు కడుక్కోవడం వ్యర్థమే. చేయాలంటే ఏంటో తెలుసమ్మా, హృదయం శుద్ధి చేసుకోవడం, ప్రార్థన చేసుకోవడం ఇంకా వ్యర్థమే. అవునా అండి? కానీ చూడండి, మా జీవితంలో కూడా దినమంతా బాధ కలుగుతున్న, సంవత్సరాలు సంవత్సరాలు నష్టంలో వస్తున్నా సరే ఎల్లప్పుడూ దేవుడిని గట్టిగా పట్టుకునే ఉన్నాము కాబట్టే దేవుడు మమ్మల్ని నిలబెట్టుకుని ఉన్నాడు అండి.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. నేను చెప్తున్నా కండి, ఈరోజు నీ యొక్క పరిస్థితి ప్రాబ్లంలో ఉందేమో, దాని అంతము మాత్రం ఘనంగా ఉండబోతున్నదండి, ఘనంగా ఉండబోతున్నది.
హల్లెలూయా.
అందుకే చదవండి.
ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది. ఈలాగు ముచ్చటింతునని నేను అనుకొనిన ఎడల నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చిన వాడనగుదును.
ఏమని చెప్తున్నాడు? అయ్యా ఇదిగో ప్రతిదినం నాకు శిక్షనే వస్తున్నది, ఒకవేళ కనుక ఇలా అంటే కనుక ఇదిగో నేను నీ కుమారుల వంశాన్ని మోసపుచ్చిన వాడను. అంటే ఇక్కడ ఏంటంట, ఇదిగో నా దేవుడు నాకు ఏమి చేయట్లేదు, నా దేవుడు నా జీవితంలో అద్భుతం చేయట్లేదు, నా ప్రార్థన ఆలకించట్లేదు, ఇక నా దేవుడిని నేను పూజించడం వ్యర్థమే, ప్రార్థించడం వ్యర్థమే. భక్తిహీనులను ఆశీర్వదించిండు, భక్తిహీనులను దేవుడు హెచ్చించినాడు. ఇదిగో మళ్ళీ పేరుకు మాత్రము ఇజ్రాయెల్ దేవుడు ఎటువంటి వాడంట? దయాళుడు, కానీ నా పట్ల దయనే లేదు. అవునా కదా? మన దేవుడు గొప్ప దేవుడు, కానీ నా పట్ల గొప్ప కార్యములే చేయట్లేదు. మన దేవుడు అద్భుతకరుడు, కానీ నా పట్ల అద్భుతాలు చేయట్లేదు. మన దేవుడు ఆశ్చర్యకరుడు, బట్ నా పట్ల ఆశ్చర్యకార్యాలే లేవు. ఇదిగో వారికి మాత్రము ఇదిగో మరణమందు యాతన లేదు, నాకు మాత్రం బీపీ, షుగర్, థైరాయిడ్ అన్ని వ్యాధులు నాకే ఉన్నాయి. హల్లెలూయా. పొద్దున్న లేచిన దగ్గర నుంచి టాబ్లెట్లు వేయకపోతే ఆ రోజు గడవదు చాలా మందికి. తెలుసా, చాలా మంది బీపీ, షుగర్ పేషెంట్ నాకు తెలుసు, వారికి టాబ్లెట్ వేయకపోతే రోజు గడవదు, అట్లాంటి పరిస్థితి. కానీ అన్యులు అలా కాదండి, 90 సంవత్సరాలు వచ్చినా వారికి కనీసం టాబ్లెట్ కూడా తెలియదు. బట్ దేవుడు సెలవిస్తున్నాడు, ఈ రోజు నీ జీవితంలో దేవుని కార్యములు అధికంగా దేవుడు చేయబోతున్నాడు అండి. హల్లెలూయా.
అందుకే ఇక్కడ ఒక మాట రాయబడింది. నేను త్వరగా ముగిస్తాను, చదవండి.
అయినను దీనిని తెలుసుకొనవలనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి,
అయితే చూడండి, ఇక్కడ ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంట, ఆ భక్తుడు అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ప్రార్థన చేద్దాం ఒకసారి అని చెప్పి దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేయడం స్టార్ట్ చేసిండట అండి. ఎందుకు భక్తిహీనులు అలా ఆశీర్వదింపబడుతున్నారు, ఎందుకు నేను ఎందుకు ఇంత లోపలికి వెళ్తున్నాను, ఎందుకు వారు ఇంకా గొప్పగా వెళ్తున్నారు, ఎందుకు నేను ఇంకా అవమానపరచబడుతున్నానని చెప్పి అక్కడ దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థించాలని చెప్పి అక్కడ వెళ్ళి ప్రార్థించినప్పుడు ఏం జరిగిందంట చూద్దాం.
నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు,
ఆగండి. ఈ యొక్క వ్యక్తి ఏం చేస్తున్నాడు, వారి అంతము, ఎవరు అంతమంట? భక్తిహీనుల యొక్క అంతము, అన్యుల అంతము కోసము ప్రార్థించినప్పుడు, వారి యొక్క దానికోసం ధ్యానించినప్పుడు ఏం జరిగిందో చూద్దాం.
వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను.
వారి అంతమును గురించి ధ్యానించినప్పుడు
నిశ్చయముగా నీవు వారిని
నిశ్చయముగా నీవు వారిని,
కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు.
హల్లెలూయా. వారు అంతా సంపాదించుకొని లాస్ట్కి ఎక్కడున్నారటమ్మా? దేవుడు గిట్ల అన్నాడు అనుకో, మొత్తం కింద పడిపోతారట. నేను చెప్తున్నాను, వారి పాదములు కాలు జారే చోటు ఉన్నది, నీ పాదము స్థిరపడే చోటు ఉన్నదట అండి.
హల్లెలూయా.
అందుకే వారు పడేవారు, మనము పడగొట్టేవారము. ఈరోజు దేవుడు నీ జీవితంలో బలమైన కార్యములు చేయబోతున్నాడు అండి.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. వారి అంతం ఎక్కడుందట? వారిని దేవుడు ఎక్కడ పెట్టినాడంట?
కాలు జారు చోటనే ఉంచి ఉన్నాను.
దేవుడు అనుకోవచ్చు, సంపాదిస్తావు సంపాదించుకో, ఏం చేస్తావు సంపాదించుకో, ఏం చేస్తావు చేసుకో, అన్నీ చేసుకో, కానీ నీ పాదం ఎక్కడున్నదట? కాలు జారే స్థలంలోనే ఉంది. ఈ రోజు నీకు సమస్యలేమో, బట్ స్థిరపడే స్థలంలో నీ పాదం ఉందండి.
ఆమేన్. ఆమేన్.
ఈ రోజు నీకు ఈ రోగం ఉన్నదేమో, బట్ నీ పాదము కాలు జారదు. ఇవి నువ్వు అన్ని విషయంలో స్థిరపడబోతున్నదండి.
ఆమేన్. ఆమేన్.
ఇందాక చెప్పింది కదా, మనోడు దేవుడు లేవనెడుతుందంట. మీకు తెలుసా అండి, దేవుడు అబ్రహాంను లేవనెత్తితే దేశము దేశమే గుర్తొచ్చిందట అండి. ఇస్సాకును లేవనెత్తినప్పుడు దేశము దేశమే గుర్తొచ్చింది. నేను నమ్ముచున్నాను, ఇప్పుడు నిన్ను కూడా దేవుడు లేవనెత్తితే ప్రపంచమంతా గుర్తించబోతున్నదండి.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. అందుకే ఇక్కడ ఒక మాట ఉందండి, ఇక్కడ వారి అంతమును గురించి ధ్యానించిందట. నేను నమ్ముచున్నాను, ఈరోజు నీ అంతము ఘనముగా ముగించబడబోతున్నదండి. రైట్, చదవండి. త్వరగా ముగిస్తున్నాను.
వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు.
ఆగండి, వారి లాస్ట్కి ఏమవుతారట?
నశించిపోతారు.
నశించినట్లు. అర్థమైందండి? అంటే ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు దేవుడు వారికి అన్నీ ఇచ్చినా సరే వారి అంతం లాస్ట్కి ఏమవుతుంది?
నాశనం.
నాశనమే. ఇప్పుడు నీకు ఏమి లేకపోయినా సరే నీ యొక్క అంతము ఘనముగానే ఉంటుందట.
ఆమేన్.
ఇప్పుడు నీకు అనుకోవచ్చు 30 లక్షల అప్పు ఉంది, 40 లక్షల అప్పు ఉంది, కరెక్టే. 30 లక్షల అప్పు కాస్త ఏమైతే తెలుసా అండి, 30 లక్షల కోట్ల ఆశీర్వాదంగా మారును గాక.
ఆమేన్.
మన దేవునికి సమస్తము సాధ్యమే అంటే.
ఆమేన్.
With God all things are possible. అందుకే ఇక్కడ ఒక మాట ఉందండి, వారు ఇంకా
క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు.
ఆగండి, వారి అంతం ఎలా ఉందంటే క్షణమాత్రంలో పాడైపోతారట. బట్ నేను నమ్ముతున్నాను, నీవు క్షణమాత్రంలో ఆశీర్వాదం పొందుకుంటావు అంటే.
ఆమేన్.
తెలుసా, అబ్రాహామును రాత్రి రాత్రి దేవుడు ఏం చేసినాడు? ఆశీర్వాదం చేసినాడు. ఈరోజు దేవుడు అటువంటి ఆశీర్వాదం దేవుడు నీకు అనుగ్రహించును గాక.
మహాభయము చేత వారు కడముట్ట నశించుదురు.
ఆగండి, ఇంతకుముందు మరణమందు యాతనలు లేవు, కానీ ఇక్కడ ఏమొచ్చింది వారికి? మహా భయము. నీకు ఇంతకుముందు భయం ఉండే, కానీ ఇప్పుడు మహా సమాధానం రాబోతున్నదండి.
ఆమేన్.
నీ రోగంలో సమాధానము, నీ యొక్క ఇబ్బందుల సమాధానము, అన్నిట్లో సమాధానం రాబోతున్నది.
మేలుకొనినవాడు తాను కన్న కల మర్చిపోవునట్లు
ఆగండి, మేలుకొనిన వాడు తాను కన్న కల మర్చిపోన్నట్లు.
తన
ఆగండి, ఇక్కడ ఒక మాట ఉంది, కన్న కల.
ప్రభువా మర్చిపోవునట్లు.
ఇది అండర్లైన్ చేసుకోండి. మీకు తెలుసా అండి, ఎప్పుడన్నా రాత్రి పడుకున్నప్పుడు కళలు వస్తాయి కదా అందరికీ? ఎంతమందికి పొద్దున మీ కళలు గుర్తుంటాయి? ఎంతమందికి గుర్తుండవు? కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు, అవునా కదా? దేవుడు చెప్తున్నాడు, ఇప్పుడు నీ వేదన, నీ సమస్య, నీ ఇబ్బందులు, నీ అన్ని అవమానాలు పడుకొని లేస్తే ఎట్లయితే నీ కళ మర్చిపోతావో అట్లా మర్చిపోయేటట్టుగా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అన్నీ నేను చెప్తున్నా కానీ, ఈ రోజు నీ సమస్య తర్వాత వచ్చే ఆశీర్వాదము అది అనేకులకు మహిమకరంగా, దీవెనకరంగా ఉండబోతున్నది. ఒకడు పడుకొని కన్న కళ్ళ లేచినప్పుడు ఏ విధంగా అయితే మర్చిపోతాడో అటువంటి విధంగా దేవుడు నీ సమస్యలను దేవుడు చేయబోతున్నాడు అట అండి. రైట్, చదవండి.
ప్రభువా, నీవు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతువు.
ఆగండి, వారి బ్రతుకు లాస్ట్కి ఏమవుతారట?
తృణీకరింతురు.
అందుకే చివరిగా 28వ వచనం చదవండి. 28, నాకైతే
నాకైతే దేవుని పొందు ధాన్యకరము, సారీ, ధన్యకరము.
ధన్యకరము. ఆగండి, ఇంతకుముందు ఏమని చెప్పిండమ్మా? ఇదిగో దేవుని దగ్గర నేను పరిశుద్ధుడై ఉండుట, దేవుని దగ్గర చేతులు కడుక్కొని ఉంటే వ్యర్థమే. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు? నాకైతే దేవుని పొందుకునుట, రోగాలున్నాయి కరెక్టే, ఇబ్బందులున్నాయి కరెక్టే, సమస్యలున్నాయి కరెక్టే, బట్ thank God దేవుడు నాతో ఉన్నాడు, దేవుని పొందుకోవడం నాకు ధన్యం కాబట్టి అవన్నీ కూడా ఆశీర్వాదకరంగా మారుతాయని చెప్పినంటే.
ఆమేన్.
హల్లెలూయా. ఇంతకుముందు వారికి అన్ని ఇదిగో మరణమందు యాతనలు లేవు, అవమానాలు లేవు, కానీ ఇప్పుడు ఒక మాట చెప్తున్నాడు అట్లా ఇదిగో వారిని. అందుకే కొన్ని కొన్నిసార్లు ఇతరులను చూసినప్పుడు కోపం వస్తుంది, బాధ అనిపిస్తుంది. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, వారికి దేవుడు లేడు, నీకు దేవుడు ఉన్నాడు, నీవు దేవుణ్ణి కలిగి ఉన్నావు కాబట్టి. అక్కడ ఒక మాట ఉంది, ఇదిగో నేనైతే నాకైతే దేవుణ్ణి పొందు ధన్యకరము, నీ సర్వకార్యములు నేను తెలియజేయనట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణు జొచ్చి ఉన్నాను.
నేను ప్రభువై యెహోవా శరణు జొచ్చి ఉన్నాను.
సర్వకార్యములు దేవుడు ఇప్పుడు నీ ఎడల చేయబోతున్నాడు అండి. సర్వకార్యములు, సర్వ అంటే అన్ని కార్యములు, అవునా అండి? ఈరోజు దేవుడు నీ పట్ల అన్ని కార్యములు దేవుడు చేయబోతున్నాడు. నేను నమ్ముచున్నాను అండి, అన్యుల వలె కాదు, ఈరోజు నువ్వు ధన్యుని వలె దేవుడిని ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు ఆశీర్వదించిన కాక అందరం నిశ్చల పడదాం. చివరిగా ప్రార్థించి ముగించుకుందాము. Thank you Jesus, thank you Jesus Lord.
దేవుడు ఇదిగో ఈ సంఘమును దేవుడు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా దేవుడు ఆశీర్వదించును గాక. ఇక్కడ ఉన్న వారందరి జీవితంలో దేవుడు బలమైన కార్యములు చేయును గాక. బలమైన సన్నిధి దేవుడు ప్రోక్షింపు చేయును గాక. ఇదిగో నిరీక్షణ లేని ఇతరుల వలె కాక నిరీక్షణ కలిగిన ఇదిగో విశ్వాసవంతులుగా దేవుడు ఇప్పుడు బలమైన అద్భుతములు చేయబోతున్నాడు. ప్రభువా బ్లెస్ చేయండి, ఆశీర్వదించండి. నేను నమ్ముచున్నాను ఈ సంఘంలో ఇదిగో దేవుడు అప్పుల కాడిని విరగొట్టబోతున్నాడు. అప్పుల కాడిని దేవుడు విరగొట్టబోతున్నాడు. ఎవరికైతే బలహీనతలు ఉన్నాయో ఇదిగో ఆ ప్రతి బలహీనతను దేవుడు తొలగించబోతున్నాడు. ఎస్, నేను ఇదిగో నాకు దేవుడు సెలవిస్తున్నాండి. ఇదిగో ఎవరైతే బలహీనత ఉందో ఒక చెయ్యి మీ యొక్క బలహీనత మీద పెట్టుకోండి, ఒక చెయ్యి ఆయన వైపు చూపించండి. ఇప్పుడే దేవుడు సంపూర్ణ స్వస్థతను దేవుడు దయచేయబోతున్నాడు. ప్రభువా ఇప్పుడే మిరకల్ దయచేయండి దేవా. ప్రతి విధమైన కడుపు నొప్పి, ప్రతి విధమైన బలహీనత, ప్రతి విధమైన ఇదిగో బీపీ, షుగర్, థైరాయిడ్ వ్యాధులను స్వస్థపరచండి దేవా. ఇప్పుడే ప్రభు బాడీ పెయిన్స్ నుంచి స్వస్థత దయచేయండి, నెమ్మదిని దయచేయండి దేవా. ఇదిగో నేను చూస్తున్నాను ప్రతి వ్యతిరేకతను లయపరచండి దేవా. నీ కృప నీ కనికరముతో నింపండి, బలముతో నింపండి దేవా. ఇదిగో ప్రభా భక్తిహీనుల వాళ్ళే కాకుండా ఇదిగో మేము భక్తి పరుల వాళ్ళే, ఇదిగో మేమైతే నిన్ను పొందు ధన్యకరం అన్నావు ప్రభా. అటువంటి కృపను మాకు దయచేయండి. ఇదిగో మా అడుగులను స్థిరపరచండి. మీరు మా ఎడల దయాళులై నిరంతరము మేము ఆశీర్వాదం పొందుకున్న కృపను, శక్తిని మీరు మాకు అనుగ్రహింపు చేయమని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని మీ చేతిలో కల్పిస్తూ యేసు నామములో అడుగుచున్నాను మా తండ్రి. ఆమేన్. ఆమేన్.